జమ్మికుంట మారుతీనగర్లో రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో లారీల ద్వారా వచ్చే దుమ్మును ఇబ్బందులు పడుతున్నామంటూ లారీలను ఆపిన కాలనీ వాసులు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మారుతీనగర్లో ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా ఆ కాలనీ పరిస్థితి మాత్రం మారటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణం జరగలేకపోవటం వలన గోదాములకు వచ్చే లారీలతో దుమ్ము ధూళి మొత్తం ఇండలోకి వచ్చి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవటం లేదంటూ కాలనీ వాసులు లారీలను అడ్డుకున్నారు. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో యాక్సిడెంట్లు సైతం అవుతున్నాయి. గతంలో కూడా ఇదే మాదిరిగా జరిగిన అధికారులు ప్రజా ప్రతినిధులు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు లక్కపురుగుతో ఇబ్బందులు పడుతూ ఏళ్లు గడిచినా పరిష్కారం కావట్లేదు అని వార్డు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు ప్రజా ప్రతినిధులు స్పందించి తక్షణమే మారుతీనగర్లో రోడ్లు సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు డ్రైనేజీ వ్యవస్థను కూడా సరిచేయాలని కోరారు.
మరి అనుకున్నప్పుడు మేము నాలుగు గంటల నుండి ఇక్కడ మేము ఇక్కడ ఉన్నాం నడి రోడ్డు మీద. వాళ్ళు ఖాళీ బండ్లు ఆగబట్టి రెండు బండ్లు ఉన్నారు. మొత్తం కూడా అడ్డం వేసుకొని ఉన్నాం, ఇక్కడనైతే ఆపుతారని. అయినా కూడా రెస్పాన్స్ చేస్తలేరు. కనీసం పది నిమిషాలు వచ్చి మాకు సమాధానం చెప్పొచ్చు కదా. ఇక్కడ వీళ్ళెందుకు సమాధానం చెప్పాలి మాకు?